బీఆర్ఎస్ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోలు, పవర్ ప్రాజెక్టుపై కమిషన్ విచారణ జరుగుతుంది. విద్యుత్ కొనుగోలు వ్యవహారంలో నిబంధనలు పాటించలేదని కమిషన్ ఆరోపిస్తుంది. ఇదే అంశంపై ఈ నెల 15న విచారణ కమిషన్కు కేసీఆర్ 12 పేజీల లేఖ రాశారు. కమిషన్ బాధ్యతల నుంచి తప్పుకోవాలని జస్టిస్ను కోరారు. కేంద్రం నుంచి అన్ని అనుమతులు పొందామని ఆయన లేఖలో ప్రస్తావించారు. కాగా కేసీఆర్ ప్రస్తావించిన అంశాలపై విచారణ కమిషన్ విశ్లేషణ చేయనుంది. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ కేసీఆర్ లేఖపై సమీక్ష చేయనుంది. బీఆర్ఎస్ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోలు, పవర్ ప్రాజెక్టుపై కమిషన్ విచారణ జరుగుతుంది. విద్యుత్ కొనుగోలు వ్యవహారంలో నిబంధనలు పాటించలేదని కమిషన్ ఆరోపిస్తుంది. ఇదే అంశంపై ఈ నెల 15న విచారణ కమిషన్కు కేసీఆర్ 12 పేజీల లేఖ రాశారు. కమిషన్ బాధ్యతల నుంచి తప్పుకోవాలని జస్టిస్ను కోరారు. కేంద్రం నుంచి అన్ని అనుమతులు పొందామని ఆయన లేఖలో ప్రస్తావించారు. కాగా కేసీఆర్ ప్రస్తావించిన అంశాలపై విచారణ కమిషన్ విశ్లేషణ చేయనుంది. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ కేసీఆర్ లేఖపై సమీక్ష చేయనుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఇవాళ బీఆర్ఎస్ హయాంలో విద్యుత్ కొనుగోళ్ల, పవర్ ప్రాజెక్టులపై విచారణ చేయనుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, విద్యుత్ కొనుగోలు ఒప్పందం సంబంధించినటువంటి ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు చేసిన ఒప్పందానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు షోకాజ్ నోటీసు అమలు చేసి విచారణకు రావాలని చెప్పినటువంటి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ కు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 12 పేజీల లేఖ రాసి ఆ లేఖ ద్వారా అసలు విచారణ కమిషనే తప్పు పద్ధతినే తప్పుపడడం జరిగింది. మరోవైపు మీరు కూడా విచారించి తప్పుకోవాలి, ఇది రాజకీయ కక్షపూరితమైనటువంటి విచారణ అని చెప్పేసి చెప్పినటువంటి ఆయన ఆ లేఖలో ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతి మేరకే తాము విద్యుత్ కొనుగోలు చేశాము, ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర అవసరాలు పరిస్థితుల రీత్యా ఈ విద్యుత్ కొనుగోలు అనివార్యమైన పరిస్థితి కాబట్టి తాము కేంద్రం ఇచ్చినటువంటి అనుమతి మేరకు కేంద్రం సూచనలు సలహాల మేరకే మేము ఈ యొక్క నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి కూడా కేసీఆర్ లేఖలో పేర్కొన్నారు. అయితే దీనికి సంబంధించి ఈ రోజు విచారణ చేపట్టాలని చెప్పేసి ఆ కమిషన్ కూడా పేర్కొంది. ఇప్పటికే జస్టిస్ లేఖ పైన ఏదైతే కేసీఆర్ రాశాడో ఆ లేఖకు సంబంధించినటువంటి అంశం పైన ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు ఆయన కార్యాలయంలో విచారణ జరగబోతా ఉన్నారు. ఆ తర్వాత దీనిపైన ఫిర్యాదు చేసేందుకు జనసమితి అధ్యక్షుడు కోదండరామ్ కూడా వచ్చి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డిని కలవడానికి రాబోతా ఉన్నారు. దీని మీద మరిన్ని ఫిర్యాదులు చేసేందుకు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ లేఖ రాసిన సారాంశం, లేఖలో జస్టిస్ కమిషన్ నే తప్పుపట్టినటువంటి విధానం పైన నరసింహారెడ్డి ఏ రకంగా స్పందిస్తారనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. Varalakshmi.
Right Raju, thank you.